Document identification number versus reference number, R F N number in G S T. అసలు మనం దీని గురించి ఏం తెలుసుకోవాలి? CBIC వాళ్ళు టూ థౌజండ్ నైన్టీన్లో సర్క్యులర్ నెంబర్ వన్ ట్వంటీ two మరియు circular number one twenty eight issue చేశారు. అందులో వాళ్ళు ఏం చెప్పారు అంటే, ఏదన్నా కమ్యూనికేషను GST డిపార్ట్మెంటు ట్యాక్స్ పేయర్తో చేస్తే, ఇంక్లూడింగ్ ఈమెయిల్స్ లాంటివి, దానిలో డాక్యుమెంట్ ఐడెంటిఫికేషన్ నెంబర్ పొందుపరచాలి అని చెప్పి వాళ్ళు CBIC వాళ్ళు చెప్పారు. అయితే అసలు ఎందుకు ఈ డాక్యుమెంట్ ఐడెంటిఫికేషన్ నెంబర్ అంటే, ఎందుకంటే ఈ greater accountability and transparency in communication with the tax payer కోసం. అంటే ఏదైనా ట్యాక్స్ పేయర్కి GST నోటీస్ అని వచ్చిందనుకోండి, అది నిజంగా GST డిపార్ట్మెంట్ వాళ్ళే ఇచ్చారా అనేది మనం తెలుసుకోవటం కోసం, దాన్ని మనం ఐడెంటిఫై చేయటం కోసం ఆ డాక్యుమెంట్ ఐడెంటిఫికేషన్ నెంబర్ అనేది ఇవ్వాలి అని రెండు వేల పంతొమ్మిదిలో ఆ సర్క్యులర్స్ ద్వారా CBIC వాళ్ళు తెలియపరిచారు. అయితే ఇప్పుడు ఏదన్నా ఒక ట్యాక్స్ పేయర్కి ఒక నోటీస్ కానీ ఆర్డర్ కానీ వస్తే అందులో రిఫరెన్స్ నెంబర్, RFN నెంబర్ అని కనబడుతుంది. ఈ RFN నెంబరు ఎప్పుడు జనరేట్ అవుతుందంటే, ఏదన్నా కమ్యూనికేషను GST వాళ్ళు ట్యాక్స్ పేయర్తో చేస్తే నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇస్తే పోర్టల్ ద్వారా నోటీస్ వచ్చింది, అందులో RFN నెంబర్ అని ఉంటుంది. మీరు ఈ RFN నెంబర్ని పట్టుకొని GST పోర్టల్లో సర్వీసెస్ మెనూలోకి వెళ్ళి వెరిఫై RFN క్లిక్ చేస్తే, RFN నెంబర్ మీరు అక్కడ పొందుపరిస్తే మీకు కొన్ని డీటెయిల్స్ వస్తాయి. ఏంటి ఆ డీటెయిల్స్? RFN జనరేషన్ ఏ రోజు చేశారు, ఆ డాక్యుమెంట్, ఆ నోటీసు, ఆర్డరు ఏ రోజు జనరేట్ చేశారు, ఏ మాడ్యూల్ ద్వారా చేశారు, అసలు ఈ కమ్యూనికేషన్ ఏంటి, అలాగే ఎవరు ఈ కమ్యూనికేషన్ని ఇష్యూ చేశారు, ఆఫీసర్ పేరు అన్నీ వస్తాయి. పేరంటే ఆఫీసర్ డెసిగ్నేషన్ రా వస్తుంది. ఒక్కోసారి డెసిగ్నేషన్ పేరు రెండు రావచ్చు, రైట్? సో అసలు దీని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, సెక్షన్ వన్ సిక్స్టీ నైన్ అని మనకి CGST యాక్ట్లో ఒక సెక్షన్ ఉంది. ఆ సెక్షన్లో ఏం చెప్తారంటే, ఏదన్నా కమ్యూనికేషన్, ఏదన్నా నోటీసు, ఏదన్నా సమను, ఏదన్నా ఆర్డర్ మీరు ట్యాక్స్ పేయర్కి ఇవ్వాలి అంటే మీరు అది GST పోర్టల్ ద్వారానే చెయ్యాలి అని సెక్షన్ వన్ సిక్స్టీ నైన్ చెప్తుంది. అలాగే rule number one forty two ఏం చెప్తుంది అంటే కనుక, మీరు కొన్ని రకాలైనటువంటి డాక్యుమెంట్స్ని ఎలక్ట్రానిక్ సర్వీస్ మాత్రమే చేయాలి, అంటే GST పోర్టల్ ద్వారానే ఇవ్వాలి, లైక్ డిఆర్సి జీరో వన్ కానీ డిఆర్సి జీరో సెవెన్ కానీ అని rule number one forty two చెప్తుంది. CBIC వాళ్ళు కూడా ఒక ఇన్స్ట్రక్షన్ ద్వారా ఏం చెప్పారంటే, ఈ rule number one forty two అనేది మనం గట్టిగా ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పారు.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక ట్యాక్స్ పేయర్కి ఓ నోటీస్ వచ్చింది. ఆ నోటీస్లో రెండు నెంబర్లు ఉంటాయి. ఎప్పుడు దాకా? తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు దాకా. ఏంటి ఆ నెంబర్లు? ఒకటి డాక్యుమెంట్ ఐడెంటిఫికేషన్ నెంబరు, ఇంకోటి వచ్చేటప్పటికేమో ఈ యొక్క రిఫరెన్స్ నెంబర్, RFN number ఉంటాయి. ఇలా రెండు నెంబర్లు ఉండటం మూలాన కన్ఫ్యూజన్ వస్తుంది. రేపొద్దున మనం నోటీస్ వస్తే రిప్లై రాయాలంటే అందులో రెండు నెంబర్లు ఉంటాయి. మనం మనం ఫ్రమ్ రాసి, టు రాసి, సబ్జెక్ట్ రాసి, రిఫరెన్స్ రాసేటప్పుడు DIN వేయాలా, RFN నెంబర్ వేయాలా అని మనకు కన్ఫ్యూజన్గా ఉంటుంది. లేకపోతే రెండు వేయాలా? ఎందుకు అసలు ఈ అనవసరమైన కన్ఫ్యూజను? ఓ పని చేద్దాము, రెండు కాదు ఒకటి మాత్రమే ఇంప్లిమెంట్ చేద్దాము, ఆ ఒకటి కూడా వెరిఫై చేసుకునేందుకు అనువుగా ఉండాలి అని చెప్పి CBIC వాళ్ళు నిర్ణయం తీసుకొని తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదున ఇంకో సర్క్యులర్ రిలీజ్ చేశారు. అందులో వాళ్ళు ఏం చెప్పారంటే, ఏదన్నా ఒక కమ్యూనికేషన్ GST వాళ్ళు ట్యాక్స్ పేయర్తో చేసేటప్పుడు పోర్టల్ ద్వారా చేస్తే already reference number, R F N number ఉంటుంది కాబట్టి అటువంటి డాక్యుమెంట్కి మళ్ళా డాక్యుమెంట్ ఐడెంటిఫికేషన్ నెంబర్ అక్కర్లేదు అని చెప్పడం జరిగింది. అయితే ఆల్రెడీ ఇదివరకును one twenty two circular, one twenty eight circulars ఉన్నాయి కదా, మరి ఇప్పుడు ఈ కొత్త circular two forty nine circular dated తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు ఏం చేసిందంటే పాత సర్క్యులర్ని మాడిఫై చేసింది. ఏమని మాడిఫై చేసింది? DIN మ్యాండేటరీయే, కానీ RFN నెంబర్ ఉంటే అటువంటి డాక్యుమెంట్కి DIN అక్కర్లేదు అని చెప్పి అది మాడిఫై చేయడం జరిగింది. సో సింపుల్గా మనం చెప్పుకోవాలంటే, కంక్లూడ్ చేసుకోవాలి అంటే, కొత్త సర్క్యులర్ వచ్చింది, circular number two forty nine dated ninth of June two thousand twenty five. ఏదన్నా ఒక కమ్యూనికేషన్ GST పోర్టల్ ద్వారా వస్తే రిఫరెన్స్ నెంబర్ ఉంటే DIN అక్కర్లేదు. ఆ రిఫరెన్స్ నెంబర్ని మీరు GST పోర్టల్లో వెరిఫై చేసుకుని అది కరెక్ట్గా GST డిపార్ట్మెంట్ వాళ్ళే మనకి ఇష్యూ చేశారా లేదా అనేది మనం వెరిఫై చేసుకోవచ్చు. దీని మూలాన మనకి సెక్షన్ వన్ సిక్స్టీ నైన్ అలాగే rule number one forty two కూడా కంప్లై చేసినట్టు అవుతుంది. So thanks for watching. జై హింద్, జై భారత్.